ఇది ఎప్పుడు కట్టిన గురుగారు దాన్ని?
అంతే, అవన్నీ పాతే ఇవన్నీ.
ఇవన్నీ 400 సంవత్సరాల క్రితం.
అన్ని పాతే మొత్తం.
కానీ ఏ
కాకపోతే ఏంటంటే కొంచెం చేర్పులు మార్పులు ఎక్కడ అక్కడెక్కడ పడేసి ఉన్నాయని కొద్దిగా వాస్తు ప్రకారం కొన్ని సెట్ చేసినాం అంతే తప్ప మేము కొత్తగా పెట్టిన ఏం లేవు, అన్ని పాతే.
లేదు లేదండి, ఇప్పుడు మీరు ఇంకా ఇది చాలా అభివృద్ధి చెందుతుంది ఇది.
ఒక ఆయన కేదార్నాథ్కి వెళ్ళి పెట్టింది, మీరు చూసిరో లేదు వాట్సాప్లో.
గ్రూప్లో మన యూట్యూబ్లో.
100 సెకండ్లు పెట్టిండు ఆయన, అది బాగా వైరల్ అయింది. మన suma మేడం వచ్చి తీసుకుపోయింది, అది కూడా బాగా వైరల్ అయింది.
అవును. మా ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా మంది వచ్చారు.
ఆ చంద్రవాణి V6లో ఉంటుంది ఆమె.
ఆ, ఆ.
ఆమె కూడా ఒక 2 గంటల వీడియో పెట్టింది ఆమె కూడా.
ఓకే.
నేను కూడా అన్ని ఇంచుమించు ఒక 15-20 టీవీలకు ఇంటర్వ్యూ ఇచ్చిన, అవన్నీ కూడా.
మీ గూగుల్ పే ఉందా గురుగారు? ఒకసారి చెప్పండి.
ఇక్కడ ఇంకా చాలా డెవలప్ కావాలి కదా, మొత్తం చాలా ఉన్నాయి.
చాలా దీనికి చాలామంది భక్తులు ఉండమ్మా,
ఉమ్,
హలో.
కానీ వేలతో లక్షలతో పనులు కావు ఇక్కడ, కోట్లు కావాలి,
ఉమ్.
ఇప్పుడు వీళ్ళకి కూడా తినడానికి ఏమైనా కావాలంటే కూడా కావాలి కదా.
కోట్లు కావాలి, వేలు కాదు, లక్షలు కూడా పనికి.
అవునవును, కోట్లే
ఇప్పుడు భక్తులు ఉన్నారు దీనికి, అడిగితే లక్ష 2 లక్షలు ఇస్తారు, దాంతో ఏం కాదు మేడం,
కోట్లే. ఆ, అవ్వదు.
ఏం కాదు ఇప్పుడు.
ఎవరు డొనేట్ చేయరండి?
ఏం లేదు. చేస్తే అవి వాటితో పని కాదమ్మ మేడం.
కోట్లే.
ఇప్పుడు వాళ్ళు ఒకవేళ సార్ని అడిగిన అనుకోండి 10,000 ఇస్తాడు, ఇస్తే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు ఈ వర్క్ చేస్తా అంటే.
ఉమ్, ఓకే.
పకడు.
సో ఇచ్చిన సార్ ఏమనుకుంటాడు, అయ్యగారు తినేసినట్టుండు డబ్బులు అనుకుంటాడు.
ఆ,
ఈ 7-8 సంవత్సరాలకెళ్ళి చాలా టైట్ అయిపోయింది గవర్నమెంట్, అంతకుముందు లేదు. చాలామంది అసలు ఇట్లా వచ్చి లైటింగ్ ఉండి ఇది చూసే పరిస్థితి ఉందంటే భక్తులు ఇచ్చిన డబ్బులే ఇవన్నీ, గవర్నమెంట్ రాలే.
ఆ.
నేను అప్పటికే చాలా రోజులు తిరగంగా తిరగంగా.
మరి మీకు శాలరీస్ ఎట్లా అండి?
ఈ శాలరీ ఏందమ్మా, ఇట్లా ఈడ ఒక 9 మంది పనిచేస్తారు మేడం.
ఉమ్,
నైట్ వాచ్మెన్ అని, బాజోళ్ళని, వాళ్ళని వీళ్ళని, ఊడ్చేటోళ్ళని, పెద్ద టెంపుల్ కదా.
ఉమ్, ఉమ్.
2 గంటలు పడుతుంది ఇదంతా ఊడవాలంటే.
కూడా.
ముగ్గురు మనుషులు పొద్దున వస్తారు 4 గంటలకు, 6 గంటల వరకు ఊడ్చుడు అయిపోతుంది. 6 గంటలకు వెళ్ళి ఇక్కడ ఒక వెంచర్ ఉంది, ఆ వెంచర్లోకి వెళ్ళి ఆవు పాలు వస్తాయి ఒక 5 లీటర్లు.
ఓకే.
వేరే వాళ్ళు పత్రి పూలు తీసుకొస్తారు, బాజోళ్ళు వస్తారు 6 గంటలకు. ఫస్ట్ పూజ
ఉమ్,
వెళ్ళిపోండి బయటికి.
స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక ఎవరు వస్తే వాళ్ళ పూజలు చేపిస్తూ ఉంటాము. అదే గవర్నర్ వచ్చినాక కొంచెం మాకు బాగా హెల్ప్ అయింది. నేను కూడా అప్పుడు తిరుగుతున్నా. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక బ్యాలెన్స్ 1,85,00,000 ఉంటే నేను పోయి తెచ్చుకున్నాను. ఆ 1,85,00,000తోని ఈ బండలు ఇవి ఎక్కడెక్కడ లేవాలి అవన్నీ పైన శిఖరాలు కొన్ని చేసిన వరకు
ఉమ్.
అవును.
1,85,000 అవుతుంది. అంతలో ఆ డబ్బులు అయిపోయినాయి. ఏమైంది సార్ అంటే నేను తిరిగితే ఎవరు పట్టించుకుంటలేరు అది ఇది అన్నాడు ఆ కాంట్రాక్టర్. సరేలే అని నేనే వెళ్ళి నేను వెళ్తాను. 13 నెలలు తిరిగిన సార్ కేసీఆర్ దగ్గరికి, ఎప్పుడు కలిసేటోడు కాదు.
ఆ మహానుభావుడు బాగా చేసిండు అన్నట్టు.
సడన్గా ఒకనాడు కలిసిండు ఇట్లా.
అచ్చా.
నాకు ఎవరెవరైతే కావాలో వాళ్ళంతా ఆ టైంలో ఉన్నారు. మేడం ఉంది మాకు, ఎమ్మెల్యే మేడం. మేడము మా ఎంబడే ఉన్నది.
హ్మ్.
ఆ కిషన్ రావు అంటే ఆయన సీఎం దగ్గరనే ఉన్నాడు. యాదగిరిగుట్ట వైస్ చైర్మన్ ఆయన ఏం చేసిండు, సీఎం గారు ఉండు, వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు.
అవును అవును.
ఈ ఐదుగురు ఉండాలి. నేను ఎప్పుడు వెళ్ళినా ఈ ఐదుగురు ఇట్లా ఎవరో ఒకరు తక్కువ ఉంటుండ్రు. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు మేము మేడం ఉంది మా ఎంబడి, ఎమ్మెల్యే గారు, వాళ్ళ పిఏ ఉన్నాడు. సార్ నేను చాలా లెటర్లు పంపించిన సార్, వాళ్ళు ఏ లెటర్ ఇస్తే ఆ లెటర్ మీ దాకా వచ్చింది అని చెప్పిన. అనితా రామచంద్ర అని మా కలెక్టర్ ఉండే మేడం, తమిళనాడు.
అవును అవును.
ఆ మేడం అయితే నేను చాలాసార్లు మేడం ఒకసారి విజిట్ చేయండి ప్లీజ్ మేడం అంటే, వస్తాను పంతులు గారు వస్తాను వస్తాను అని ఒకసారి వచ్చినాక ఇక ప్రతి 15 రోజులకు ఒకసారి వస్తా పోయింది. నాకు మంచిగా అనిపించింది. ఎలక్షన్ ఆఫీసర్స్ కానీ వాళ్ళ క్లాస్మేట్స్ కలెక్టర్స్ ఎవరైనా ట్రైనింగ్ కలెక్టర్స్ ఎవరు వచ్చినా కానీ ఇవన్నీ ఏం చూస్తారు ఇక్కడ రాని. ఇంతకుముందు హనుమంత్ ఖండే అని మాకు కలెక్టర్ ఉండే మొన్నటిదాకా, గవర్నర్ వచ్చినప్పుడు ఆయనే ఉండే, ఆయనే మన ట్రాన్స్ఫర్ అయిపోయిండు, ఆయన ఎండోమెంట్కి వెళ్ళిపోయిండు. మమ్మల్ని రమ్మంటే కార్తీక మాసం సార్ బిజీ ఉన్నాం పోలేదు సార్ మేము. ఆయన ఏంటంటే నాకు ఇష్టం లేదని చెప్పేసి ఆయన ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయిండు. అసలు పోతే వర్క్ అయిపోతుంది సార్. ఆయన వరుసగా 3 రోజులు వచ్చిండు గవర్నర్ ప్రోగ్రాంలో, మొత్తం ఆయనే చేసిండు. 3 రోజులు గవర్నర్ ప్రోగ్రాం కాబట్టి ఓ రోజు వచ్చిండు, మళ్ళీ ఒక రోజు 27 నాడు వచ్చిండు, 28 నాడు, 27 నాడు గుట్ట పోయి గుట్ట గవర్నర్ వెళ్ళిపోయినాక ఇక్కడికి వచ్చిండు. ఇదంతా చూసేసి మళ్ళీ 28 నాడు వచ్చిండు. 29 నాడు మా దగ్గరికి వచ్చిండు గవర్నర్. ఆయనే మొత్తం మీ పోలీసు వాళ్ళని పెట్టుడు, వాళ్ళు వీళ్ళు అసలు ఏం చేయాలి, ఎంత ఉండాలి, ఎన్ని నిమిషాలు టైం ఇవ్వాలి, ఎట్లా పూజ చేయాలి, అదంతా ఆయనే.